TTD ఆలయంతో కూడా ఒక మంచి అనుబంధం ఉంది. ప్రత్యేకించి స్వామివారి చెల్లెలుగానే అమ్మవారిని భావిస్తారు, సోదరిగా భావించి. అంటే వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ Gangamma ను దర్శించుకుని పై కొండపైకి వెళ్ళడము, లేకపోతే కొండపైన దర్శించుకున్నాక ఖచ్చితంగా అమ్మవారిని కూడా దర్శించుకుని తిరిగి వెళ్తారంటారండి, నిజమేనా?
అవును, చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి దాంట్లో చాలా అద్భుతంగా ఆ జాతర ఉత్సవాలు ఏ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళైనా ఆ సమయానికి వాళ్ళ ఊరు వచ్చి ఆ ప్రాంతంలో ఆ జాతర చేసుకోవడం ఆనవాయితీ.
ఉమ్. ఉమ్.
తిరుమల శ్రీవారి తరపున కూడా ప్రతి సంవత్సరం అమ్మవారికి పట్టు వస్త్రాలు, సారె, కుంకుమ ఇవన్నీ ప్రసాదం అంతా కూడా ఆ జాతర సమయంలోనే TTD అధికారులు కూడా సంప్రదించడం ఆనవాయితీగా వస్తుందమ్మా.
ఓ ఉమ్.
అంటే అంత విశేషంగా అమ్మవారికి అక్కడ ప్రాధాన్యతను కల్పించారు.
ఉమ్. ఉమ్.
అదే ఖచ్చితంగా చాలా మంది అంటే వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది కనీసం ఒక పావు భాగమైనా కూడా ఇక్కడ అమ్మవారి దర్శనానికి ఖచ్చితంగా వెళ్తారు.
వచ్చిన వాళ్ళందరూ దర్శనం చేసుకోవడం కూడా చూస్తాం. ఉమ్. ఉమ్. గ్రామదేవత అయినప్పటికీ చాలా విశేషం అయితే ఉందండి.
అంటే రాక్షస సంహారం చేసినటువంటిది ఎప్పుడైనా కూడా అంటే ఆ ప్రాంత ప్రజలకు అనేటువంటిది అమ్మవారు రాక్షస సంహారం చేయగానే ఒక అద్భుతమైనటువంటి శక్తిగా అవతరించింది అక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది విశేషం.